Nandamuri Balakrishna Akhanda cinema part 2 శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించినటువంటి కీలకమైన సన్నివేశాలన్నింటినీ చిత్రీకరించినట్టు సినిమా దర్శకుడు బోయపాటి శ్రీను ఇప్పటికే ప్రకటించారు. అయితే ఈ సినిమాలో ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ అనేది ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నట్టు మనం ఇక్కడ గమనించవచ్చు. ఆ సర్ప్రైజ్ ఎలిమెంట్ ఏంటా అని మీరు గమనిస్తున్నారా? అదే ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణ రావణాసురుడి గెటప్లో కనిపించనున్నాడు అనేసి ఒక వార్త అయితే వస్తోంది. ముఖ్యంగా ఒక సాంగ్లో పరమశివుడి భక్తులందరినీ చూపించే క్రమంలో భాగంగా నందమూరి బాలకృష్ణ పరమశివుడి పరమ భక్తుడైనటువంటి రావణాసురుడి రూపంలో ఆయన కనిపించనున్నాడని అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఒక విజువల్ అయితే, లుక్ అయితే ఇక్కడ మనం విడుదలైనట్టు మనం ఇక్కడ గమనించవచ్చు. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారి తండ్రి గారైనటువంటి నందమూరి తారక రామారావు గారు భూకైలాస్ చిత్రంలో రావణాసురుడి పాత్ర ఎంతో అద్భుతంగా పోషించారు. ఆయనకు తగ్గట్టుగా ఆయన తనయుడిగా రావణాసురుడి పాత్రను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకసారి పోషించాలని ఆయన ఎంతో కలలుగన్నారు. అందులో భాగంగానే అఖండ పార్ట్ 2 చిత్రంలో రావణాసురుడి గెటప్లో ఆయన కనిపించేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది.